సభా నిర్మాణానికి పూనుకున్నటువంటి మయుడు హిమాలయ పర్వతాలకి చేరుకుని కైలాస పర్వతానికి ఉత్తరాన మైనాక పర్వతం ఉంటే ఆ మైనాక పర్వతానికి ఉన్నటువంటి హిరణ్యశృంగానికి చేరుకున్నాడు. బంగారు శిఖరానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి బిందు సరోవర ప్రాంతానికి చేరి సభా నిర్మాణం ప్రారంభం చేస్తూ పూజ చేశాడు. ఇది ఆర్షధర్మం అంటే. భారతము ఇతిహాసము, భారతము పంచమ వేదము. ఎప్పుడు ఎక్కడ మనం ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో మనకి సమస్తాన్ని నేర్పుతుంది. ఏదైనా ఒక కట్టడాన్ని నిర్మాణం చేస్తున్నారు అంటే ఆ కట్టడానికి ఒక ప్రయోజనం ఉంటుంది. ఒక ఇల్లు మీరు కట్టుకున్నారనుకోండి, ఆ ఇంటికి ఉండవలసిన ప్రధాన లక్షణం ఏమి అంటే తామర తంతువు, తామర తంపర ఎలా కొనసాగుతుందో అలా వంశము వృద్ధిలోకి వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి సింహాసనం ఏది ఉందో, యజమాని పూజ చేసినటువంటి సింహాసనానికి పూజ చెయ్యడానికి ఆ గోత్రంలో వాళ్ళు లేక ఆ సింహాసనాన్ని పట్టుకెళ్ళి నీటిలో విడిచిపెట్టేయడమో, ఆ సింహాసనం ఇంకొక గోత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడమో జరగవలసినటువంటి దుస్థితి ఏర్పడకుండా, కొడుకులు లేరనేటటువంటి బెంగ లేకుండా ఆ వంశం ఆచంద్రతారార్కం కొనసాగింపబడాలి అంటే ఆ ఇంటికి ప్రారంభంలో పూజ చేసి ఇల్లు కట్టాలి. ఒక ఇల్లు దేనికి అంటే సింహాసనాన్ని అక్కడ అర్చన చేస్తాం. ఒక ఇంటి గొప్పతనం అంతా ఎక్కడుంటుంది అంటే అక్కడ సింహాసనం ఉంది. ఆ యజమాని ఆ సింహాసనం నుంచి వస్తున్నటువంటి పరిపాలన చేత రక్షింపబడుతూ ఉంటాడు. నేను ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేస్తే నేను చేస్తానా, నా సింహాసనం పెడుతుందా? ముందు సింహాసనం చేత్తో పట్టుకుని గృహప్రవేశం చేస్తాను. ఇంట్లో కుర్చీలు ఎన్నో ఉండొచ్చు, సింహాసనం మాత్రం ఒక్కటే ఉంటుంది. సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుంటాడు. ఆయన పరిపాలకుడు, ఆయన నా యోగక్షేమాలని విచారణ చేస్తూ ఉంటాడు. నేను ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా ఆయన నన్ను సర్వకాలముల యందు కాపాడుతూ ఉంటాడు. ఆ సింహాసనము చేత నేను పరిపాలింపబడుతూ ఉంటాను. దేశంలో ఎక్కడో పౌరులున్నా రాజధాని ఎందున్నటువంటి సింహాసనం మీద కూర్చున్నటువంటి ప్రభువు చేత వాళ్ళు ఎలా పరిపాలింపబడుతుంటారో ఇంట్లో ఉన్నటువంటి సింహాసనం చేత మనం పరిపాలింపబడుతుంటాం. ఒక గృహస్థుకి ఉండే కోరిక ఉంటుంది. ఒక గృహస్థు కోరుకునే ప్రధానమైన కోరిక ఏది అంటే వంశం వర్ధిల్లాలి. ధర్మ ప్రజాపత్యర్థం, వివాహం చేసుకునేటప్పుడు సంకల్పం ధార్మికమైన సంతానము కలగాలి అని చేసుకుంటారు. గృహస్థాశ్రమము అంటే ధర్మపత్నితో కలసి తానున్న చోటు. దానికి ప్రధానమైన ప్రయోజనం ఏది అంటే సంతాన భాగ్యం, విశేషించి వంశాభివృద్ధి, పుత్ర సంతానం కలగాలి. ఆ పుత్ర సంతానం కలగడానికి సింహాసనాన్ని అర్చన చే అర్చన చేయబడేటటువంటి ఒక ఇల్లు కట్టే ముందు ఆ ఇల్లు నాతో కాదు, నేను తండ్రినై సంతోషించాలి, నేను తాతనై సంతోషించాలి.
ఈశ్వరుడు అనుగ్రహిస్తే ముత్తాతని కావచ్చు. ఒకవేళ నేను ముత్తాతని కాలేకపోయినా నేను తాతనై సంతోషించి శరీరాన్ని విడిచిపెట్టేయాలి తప్ప తాత కాకుండా విడిచిపెట్టకూడదు. పుత్రం పౌత్రం సమాసాద్య వానప్రస్థాశ్రమే వసేత్. దీర్ఘాయుర్దాయం అంటే మనవణ్ణి చూడాలి. కాబట్టి నేను చెప్పట్లేదు, వ్యాస భగవానుడంతటి వాడు చెప్పాడు. వ్యాసుడి కన్నా చెప్పగలిగిన వాడు, వ్యాసుడి కన్నా చెప్పగలిగిన వాడు అన్నవాడు ఇక లోకంలో లేడుగా. చెప్తే వ్యాసుడే చెప్పాలి. వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం. ఈ వ్యాసుని యొక్క ఉచ్ఛిష్టము ఈ ప్రపంచంలో ఉన్న వాంగ్మయం అంతా. కాబట్టి అటువంటి వ్యాస భగవానుడు చెప్పాడు, ఇల్లు కడుతున్నావు, నీ వంశము ఆచంద్రతారార్కం నిలబడాలి. నీ కొడుకు వాడు మనవల్ని చూడాలి, నీ మనవడు వాడు మనవల్ని ముని మనవల్ని చూడాలి. అంటే ఆ ఇంటి సింహాసనం, ఆ ఇల్లు అంతమంది పిల్లల ఓదార్పుకి, అంతమంది పిల్లల ఏడుపుకి, అంతమంది పిల్లల వృద్ధికి, అంతమంది పిల్లల యొక్క వైభవానికి కారణం కావాలి ఆ ఇల్లు. అందుకని ఇల్లు కట్టే ముందు పూజ చేసి ఇల్లు కట్టాలి తప్ప ఏ పూజ లేకుండా ఇల్లు ప్రారంభం చేయకూడదు. ఒక సభామంటపాన్ని నిర్మాణం చేస్తున్నావు, ఆ సభ పెద్దలైనటువంటి వారు ఎందరో వచ్చి కూర్చుంటారు. ఒక్కొక్క చోట చేయబడిన నిర్ణయం సమస్తమైనటువంటి భూమండలాన్ని కూడా కదుపుతుంది. ఒక్కొక్క సభలో చేసిన నిర్ణయం కొన్ని కోట్ల మందిని ప్రభావితుల్ని చేస్తుంది. ఒక్కొక్క సభలో చెప్పిన విషయం కొన్ని వేల మందిని సంస్కారవంతులుగా తీర్చిదిద్దుతుంది. ఒక్కొక్క సభ భగవంతుని యొక్క అనుగ్రహానికి మారుపేరుగా మారిపోతుంది. మహాభారత ప్రవచనానికి సంబంధించినంత వరకు పెద్దలు ఒక మాట చెప్తారు. పీఠాధిపత్యం వహించేటటువంటి పెద్దలు ఏదైనా ఒక దేవాలయ ప్రాంగణానికి వెడితే రెండు ప్రశ్నలు అడుగుతారు. ఇక్కడ భారతం చెప్పారా అని అడుగుతారు. ఇక్కడ భారతం చెప్పారండి అంటే ఆ దేవాలయానికి ఒక స్థాయి. కనీసం ఒక్క పర్వం మహాభారత ప్రవచనం ఇక్కడ జరిగిందండి అన్నారనుకోండి, ఆ దేవాలయానికి ఒక ప్రత్యేకమైన స్థాయిగా తీసుకుంటారు. ఎప్పుడూ ఇక్కడ భారతం చెప్పలేదండి, పోని కనీసం భారతం చదివారా? ఇక్కడ చెప్పేవాడు లేకపోతే భారతాన్ని చదివితే విన్నారా? కూర్చుని భారతం చదివారా ఎవరైనా? ఎప్పుడూ ఇక్కడ భారతం చదవలేదండి. ఆ దేవాలయం స్థాయి ఒకటి. భారతం చదివినా భారతం చెప్పబడినా ఆ దేవాలయం యొక్క స్థాయి వేరొకటి. అటువంటి చోట భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఆ వాయు తరంగముల యందు నిలబడిపోతుంది. అందుకే అటువంటి ఆలయ ప్రాంగణంలో ప్రవేశించి కూర్చుని కోరిక కోరుకున్న ఈశ్వరుడికి ఒక నమస్కారం చేసినా వెంటనే కోరికలు తీరుతాయి. కారణం ఏమంటే భారత ప్రవచనం జరుగుతున్నప్పుడు ప్రవచనం ఎంత గొప్పదో, వింటున్న వాళ్ళ మనస్సులన్నీ రంజిల్లుతున్నప్పుడు ఈ భావ ప్రకంపనల చేత పరమేశ్వరుని యొక్క తేజస్సు ఉద్దీపింపబడుతుంది. ఉద్దీపింపబడి ఆయన శక్తి పెరిగి ఆయన మరింత మంది కోరికలు తీర్చగలిగినటువంటి వాడు అవుతాడు. కాబట్టి దేవాలయమునకు ఆ స్థాయి ఉందా? సభ అంత గొప్పదవుతుందా? ఆ సభ ఎన్నో విశేషాలకి కారణం అవుతుందా? ఇన్నిటికి కారణం అవ్వాలంటే ఏదో భౌతికమైనటువంటి అందం కాదు, ఆ సభ అంత గొప్పదవ్వాలి. అలా కోరుకున్నాడు కాబట్టే, అటువంటి పూజ చేసి మొదలు పెట్టాడు కాబట్టే ఆ సభా మంటపంలో శ్రీకృష్ణ భగవానుడికి అగ్రపూజ జరిగింది. ఇంకంతకన్నా ఏం కావాలి మయసభకు అదృష్టం. కాబట్టి ఆయన దాన్ని ప్రారంభం చేస్తూ దేవ బ్రాహ్మణులకు నానావిధ పూజల తర్పణము చేసి ధరిత్రీవనిత కపూర్వ శ్రీకావింపతొడంగమయుడు కడురమ్యముగన్. ఆయన అనేకమైనటువంటి దేవతల యొక్క మూర్తుల్ని ఆరాధన చేశాడు. ఒక భూమి మీద ఒక మంటపాన్ని నిర్మాణం చేసేటప్పుడు అది గృహమా, ఆరామమా, మంటపమా, సభ, ప్రాంగణమా విడిచిపెట్టండి, అది ప్రకాశవంతము కావడానికి, ఫలవంతము కావడానికి ఏ ఏ దేవతల యొక్క అనుగ్రహాన్ని సాధించుకోవడానికి మీరు పూజ చెయ్యవలసి ఉంటుందో అటువంటి దేవతలందరినీ పూజ చేశారా మయుడు? అటువంటి దేవతలందరినీ కూడా నానావిధ పూజల తర్పణము చేసి వాళ్ళందరినీ కూడా అనేక రకములైనటువంటి పూజల చేత అర్చించి తృప్తిపరిచాడు. పూజించినవాడు పూజనీయుడవుతాడు. మీరు ఆ మాట బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎప్పుడు పూజ చెయ్యడం ఎందుకో తెలుసా? పూజ చేస్తే పరమేశ్వరుడు ప్రీతి పొందుతాడు అని నేను ఒక మాట చెప్పాను అనుకోండి, ఆ మాట చాలా వదులుగా ఉంటుంది. ఎందుకో తెలుసా? పూజ చేయడం అంటే ఓ వస్త్రద్వయం ఇచ్చి, అర్ఘ్యం ఇచ్చి, పాద ఆ పాదోదకం ఇచ్చి, కాస్త పటికి బెల్లం నైవేద్యం పెట్టి రెండు పుష్పాలు కాళ్ళ మీద వేసి నాలుగు స్తోత్రాలు చదివితే ఈశ్వరుడు మీ పట్ల ప్రసన్నుడవుతాడు అని నేను చెప్పాను అనుకోండి. అప్పుడు పూజ చేస్తే ఈశ్వరుడు ప్రసన్నుడవుతాడు అని నేను చెప్పిన ఉత్తర క్షణంలో పొగిడితే లొంగిపోయేవాడు ఈశ్వరుడు అయ్యాడు, అవునా కాదా? అప్పుడు ఈశ్వరుడు పొగిడితే లొంగేవాడైతే పూజ చేసిన వాడికి ఈశ్వరుడు లొంగిపోతాడు అన్న నా మాట అర్థరహితమైనది. అందుకని నన్నయ్య గారు పద్యాన్ని అంత అందంగా ఇస్తున్నారు. పూజ చేసిన వాడు పూజనీయుడవుతాడు. ఎందుచేత పూజనీయుడవుతాడు అంటే పూజ పరమేశ్వరుడు పొంగిపోవాలని కాదు చేస్తున్నది. ఈశ్వర, నా యందు ఏ తేజస్సును చూసి లోకమంతా నన్ను గౌరవిస్తోందో, ఏ తేజస్సును చూసి లోకమంతా నాకు నమస్కారం చేస్తోందో ఆ తేజస్సు సహజముగా నాది కాదు. నా ఉపాధిలో నువ్వు ఆ తేజస్సుని ప్రకాశింపచేశావు. ప్రకాశింపచేసిన వాడివి నువ్వు. ఆ ప్రకాశింపచేసిన తేజస్సు నిలబెట్టుకోవడానికి కావలసినటువంటి అర్హత నా యందు నిలబెట్టు. ఆ అర్హత పోతే నువ్వు తీసేస్తావు ఆ తేజస్సు. ఆ అర్హత నా యందుంచు అని ప్రార్థన చెయ్యడం పూజ. ఎవరు అలా అడిగారో వాడు అర్హతని నిలబెట్టుకుంటానని కోరుకుంటున్నాడు కనుక ఈశ్వరుడు అనుగ్రహాన్ని ద్విగుణీకృతం చేస్తాడు, వాడు పూజనీయుడవుతాడు లోకం చేత. అందుకని పూజ దేనికి అంటే నువ్వు పూజనీయుడవు కావడానికి. అంతేకాని పూజ చెయ్యడం ఎందుకు అంటే పరమేశ్వరుడు నువ్వు పూజ చేస్తే ప్రీతి చాలా ప్రీతి పొందేస్తాడని అనుకోకూడదు. అప్పుడు అసలు ఆ ఆలోచనలోనే ఒక దోషం ఉంటుంది. ఎందుకు పూజ చేస్తున్నావు అంటే పూజ చేసి పూజనీయుడు అవుతావు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, నాకెవరో ఒకరు ఉపకారం చేశారు. ఎందుకండి మీరు అంత ఉపకారం చేశారు ఆయనకి అని అడిగారు అనుకోండి, ఏం చెప్పమంటారు? ఒకనొకప్పుడు మహానుభావుడు నాకు ఎంత ఉపకారం చేశారో తెలుసా, నేను చాలా ముఖ్యమైన వివాహానికి వెళ్ళాలి, దానికి వెళ్ళకపోతే నా మర్యాద పోతుంది. నేనా రాత్రంతా మంచులో జనరల్ కంపార్ట్మెంట్లో కూర్చోలేను, ఆరోగ్యం అనుమతించదు. మహానుభావుడు ఎవరో తనకి తెలిసిన వాళ్ళతోటి తత్కాల్లో ఓ టికెట్ తెచ్చిపెట్టారు. నేను లైన్లో నించోలేను, ఏమీ లేదు, ఆయన పుణ్యమాని మర్యాద నిలబడింది నాది. ఆయనకి చేయకపోతే ఎలా అండి ప్రత్యుపకారం అన్నాను అనుకోండి నేను మీతో, మీరేమనుకుంటారు నా గురించి? అరే ఓ తత్కాల టికెట్ తెచ్చి ఇచ్చాడని ఎంత జ్ఞాపకం పెట్టుకుని మళ్ళీ ప్రత్యుపకారం చేసి పొంగిపోతున్నాడు ఆయన. ఈయన నిజంగా ఉపకారానికి పాత్రుడురా, ఎంత కృతజ్ఞత ఉన్నవాడురా అని మీరు అనుకుంటారా అనుకోరా? అంటే ఇప్పుడు నేను అవతల వారిని పూజించి చులకనయ్యానా, అవతల వారిని పూజించి నేను పూజనీయుడనయ్యానా? లౌకికంగా ఒక చిన్న ఉపకారం చేతనే నేను పూజనీయుణ్ణైతే పరమేశ్వర పూజ చేత ఎంత పూజనీయుణ్ణవుతాను? పూజనీయత కీర్తి పొందుట అంటే సద్గుణములతో ధర్మమునందు నిలబడుట, ధర్మమునందు నిలబడుటే ఈశ్వరానుగ్రహమునకు పాత్రుడవుట. ఇంకేం కావాలంతకన్నా? అందుకని తాను నిర్మాణం చెయ్యాలనుకున్నటువంటి సభ ఓ పదివేల మంది కాపలాదారులతో లోపల రత్నాలున్నాయి, వజ్రాలున్నాయి, ఎవరెడతారో అని చెప్పి ఎవ్వరూ వెళ్లకుండా లోపలికెళ్ళి, లోపలికెళ్ళేటప్పుడు ఒళ్ళంతా తడివి లోపలికెళ్ళి బిక్కు బిక్కుమంటూ చూసొచ్చేది కాకూడదు. అది ఒక అద్భుతానికి కారణం కావాలి. సాక్షాత్ పరమేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని అగ్రపూజకి కారణమైంది.
కురుక్షేత్ర యుద్ధ యుద్ధానికి బీజం అక్కడే పడింది మయసభలో దుర్యోధనుడి తొట్రుపాటులో. అదిగో అంతటి అపూర్వ తేజస్సు కలగాలి అంటే మన ప్రజ్ఞ చేత నడవదు. మనం గోడ కట్టగలమేమో, రత్నాలు తాపడం చేయగలమేమో, దాని చిరస్థాయి, దాని కీర్తి ఎక్కడ నుంచి వచ్చింది అంటే నీవు చేసిన పూజ నుండి వచ్చింది. అందుకేనేమో మయుడు చేసిన పూజే కారణమేమో మహాభారతంలో మయసభ ఒక్కటి ఏకపాత్రాభినయం అయిపోతుంది. ఏకంగా మిగిలినవన్నీ కూడా అలా చేయరు. దుర్యోధనుడు మయసభలో ఏకపాత్రను అభినయించుట అది ఒక పెద్ద విశేషమై కూర్చుందంతే లోకంలో. బహుశా మయుడు చేసిన పూజేనేమో. కాబట్టి భారతాన్ని కేవలం జరిగిన కథగా వినకండి, అది కాదు వ్యాస హృదయం. వ్యాస హృదయం ఎప్పటికీ ధర్మాన్ని లోకానికి అందించడం. ఒకటి నిర్మాణం చేసే ముందు తత్సంబంధమైన దేవతా పూజ చెయ్యాలి. కాబట్టి ఆయన దేవ బ్రాహ్మణులకు బ్రాహ్మణులను పూజ చేశాడు. ఎందుకని? వాళ్ళు వేదం చదువుకున్నారు. వాళ్ళు చదువుకోని నాడు, వాళ్ళు చెప్పడానికి సిద్ధంగా లేని నాడు ధర్మము లోకమునందు నిలబడదు. కాబట్టి వారిని పూజించాలి. అందుకని బ్రాహ్మణ పూజ చేశాడు. బ్రాహ్మణ పూజ చేసి దేవ పూజ చేసి ఆయన ధరిత్రీవనితకు అపూర్వ శ్రీకావింప, ధరిత్రీవనితకు అన్నారు నన్నయ్య గారు. ఈ భూకాంతకే కొత్త అలంకారాన్ని తొడుగుతున్నట్టు. కాంతకు ఉండే లక్షణం ఏమిటండి? అపూర్వాలంకారముల యందు ప్రీతి ఉంటుంది. ఎన్ని ఉన్నా అబ్బా ఇది కూడా ఉంటే బాగుంది అనుకుంటారు. ఆభరణము చేత అతివకు కాదు, ఆ ఆభరణములు పెట్టుకున్న కొద్దీ కూడా వాళ్ళ మనసు రంజిల్లుతుంది. ఎవరు అందంగా ఉన్నారు, ఎవరు అందంగా లేరు, మనకెందుకు వచ్చిన గొడవ? అందం అన్నది చూసేవాడి కన్నుల్ని బట్టి ఉంటుంది, దానికోసం కాదు తాపత్రయం. పెట్టుకున్న ఆవిడ అందంగా ఉందా అండి, ఆవిడ అందంగా లేదు, నీకెందుకు అవన్నీ, నీకు అనవసరం. నీకు ఎవరైనా కామాక్షి స్వరూపమే, ఎవరు పెట్టుకున్నా తల్లి కామాక్షి. కామాక్షి మెడలో ఏం పెట్టుకుంటే అందంగా ఉండదు, ఎవరు పెట్టుకున్నా అందమే. తల్లి కామాక్షి అయినప్పుడు నీకేమిటి బాధ? అందుకోసం కాదు విచారణ. దేనికోసం విచారణ అంటే మనస్సు రంజిల్లడం. కృంగొత్త ఆభరణములు ఎన్ని పెట్టుకుంటున్నా అబ్బా దీనికన్నా ఇంకా ఇది కూడా ఉంటే బాగున్నది, పెట్టుకున్నప్పుడు సంతోషించి రాగరంజితమైన ముఖము కలిగినటువంటి కులస్త్రీ ఎలా ఉంటుందో అలా ఈ భూకాంత పొంగిపోయే ఆభరణాన్ని తొడుగుతున్నట్ట మయుడు. భూకాంత పొంగిపోయేటట్టుగా తీసుకురావాలంటే అది భూమి మీదది కాదు, ఎక్కడదో తెచ్చి భూమి మీద పెడుతున్నాడు. అది కృష్ణ హృదయం. ఇక్కడే ఇందులోవే తెచ్చి ఇక్కడ కట్టట్లేదు, ఎక్కడో కట్టి ఇక్కడికి తెచ్చి పెడుతున్నాడు. అది భూకాంత అలంకారం అవుతోంది. కాబట్టి అపూర్వ శ్రీకామింపతొడంగమయుడు కడు రమ్యముగన్, కడురమ్యంగా బహువందంగా ఆ మయసభా నిర్మాణం చేయడానికి సిద్ధమవుతున్నాడు. వెళ్ళాడు, అక్కడ దాచిపెట్టిన సంభారాలన్నింటినీ పైకి తీశాడు. ఆ బిందు సరోవరంలో సభా నిర్మాణం చేశాడు. విమలం మణిమయములగు దూలములను కంబముల గోడలను వేదులను కుట్టిమములు చుట్టిన ప్రాకారములను కరమొప్పుచుండ రచయించే సభను. ఆయన ఎంత గొప్ప సభా నిర్మాణం చేశాడంటే విమల మణిమయములగు దూలములను, మణులతో కూడినటువంటి పెద్ద పెద్ద దూలాల్ని నిర్మాణం చేశాడు. అవన్నీ మణులతో ఉంటాయి కాబట్టి వాటి కాంతులు అన్ని వైపుకి పడుతుంటాయి. లోపల ఇంకా తాత్కాలికమైనటువంటి దీపాలు అక్కర్లేదు, ఆ మణుల యొక్క కాంతులు ప్రసరిస్తుంటాయి అన్ని వైపులకి. దానితో పాటు కంబములను, బంగారు స్తంభములను నిర్మించి దానికి రకరకములైనటువంటి మణులను మాణిక్యములను తాపడం చేశాడు. గోడలను, వేదులను, వేదులంటే అరుగులు, అరుగులు కట్టకపోతే అసలు అందమే లేదు, అసలు అరుగే అందం. అందుకే మా చిన్నప్పుడు ఏదో మూడో క్లాస్లోనే ఎప్పుడో ఉండేది, అరుగులన్నిటిలో నువ్వు అరుగు మేలు, పండితులు కూర్చుండు మా అరుగు మేలు అని. ఓ అరుగు ఒకటి ఉంటే అర్థం బద్ధం లేని కబుర్లు చెప్పుకునేవాళ్ళు కాదు, చక్కగా ఏ రామాయణం గురించో భారతం గురించో భాగవతం గురించో చెప్పుకునేవాళ్ళు ఇద్దరో ముగ్గురో అక్కడ చేరి మాట్లాడుకుంటే ఆ యజమానికి అభ్యున్నతి, ఆ ఇంటికి అభ్యున్నతి. అది విందామనుకున్న వాళ్ళందరూ వచ్చి చుట్టూ కూర్చుంటారు. వాళ్ళకి ఓ గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చినా పుణ్యం పురుషార్థం. అంటే ఎవరికైనా ఇవ్వాలి, భారతం విన్న వాళ్ళకే వినాలనే ధర్మం కాదు, ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ భాగవతులకు ఇవ్వడం మరింత సంతోషం కాదు, అది నా ఉద్దేశం. కాబట్టి అటువంటి వేదులను, కుట్టిమముల చుట్టిన ప్రాకారములను, రాతితో కూడుకున్నటువంటి గోడల్ని ప్రాకారములను సభ చుట్టూ నిర్మాణం చేశాడు. కరముప్పు చుండ రచయించే సభను చాలా అద్భుతమైనటువంటి రీతిలో ఆ మయసభనంతటినీ కూడా నిర్మాణం చేశాడు. ఈ మయసభ నిర్మాణంలో ఉండేటటువంటి విచిత్రం ఏమిటి అంటే, నన్నయ్య గారు ఒక సీసపద్యంలో చాలా అద్భుతమైన రీతిలో ఆవిష్కరించారు. చిత్రం ఏమిటంటే, అంత గొప్పదాండి, అంత గొప్పదాండి, అబ్బా మయసభ ఇంత చెప్తున్నారు, అది ఎలా ఉంటుందో, ఎలా కట్టాడో ఎలా కట్టాడో అన్నప్పుడు ఒక్కసారి తినిపించలేదు నన్నయ్య గారు. కొంచెం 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 తినిపించారు. ఇక్కడ కొంత చెప్పారు. దుర్యోధనుడు మయసభలో విహారం చేస్తున్నప్పుడు కొంత కొంత చెప్పారు. అప్పుడు ఎక్కడ ఆ సందర్భాన్ని బట్టి మయసభా సౌందర్యాన్ని మనం అనుభవించడానికి బాగా అవకాశం దొరుకుతుందో అలా మనకి ఆయన వర్ణించి చూపించారు.
సురుచిల హరినీల కిరణ జలంబుల పద్మరాగారుణ పద్మములను రాజిత రాజీవ రాజహంసావళి నిర్మల సంవర్ణ కూర్మములను కమనీయ వైఢూర్య కుముదంబులను వజ్రమీన మౌక్తిక నవ ఫేలములను మరకత శైవలోత్కరముల విలసిల్లవలనని సన్మణి స్థలము చూచి పలుగురాల కుడ్యముల రుచుల్ కప్పిన జలములున్న ఎడల వెలయ చూచి అననుపస్థలంబులని జనులెరుగకయుండునట్లుగా మయుండు చేసే. ఆయన సభా నిర్మాణం చేసినప్పుడు అందులో ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్టు కనపడేటట్టుగా నిర్మాణం చేశాడు. ఎలా నిర్మాణం చేశాడు అని అనుమానం వస్తుందేమోనని నన్నయ్య గారు చెప్తున్నారు. సురుచిల సురుచిర హరినీల కిరణ జలంబుల పద్మరాగారుణ పద్మములను ఆయన ఇంద్రనీలమణుల్ని తీసుకొచ్చి ఒక సరోవర నిర్మాణం చేశాడు. అంటే ఆ ఇంద్రనీలమణుల్ని తాపడం చేశాడు గోడలోకి. ఆ ఇంద్రనీలమణులలోంచి కిరణములు బయటికి వస్తుంటాయి, కాంతులు వస్తుంటాయి. అందులోంచి వచ్చేటటువంటి కాంతుల వలన అవి ఎలా కనపడతాయంటే ఏదో అక్కడ నీళ్లున్నట్లుగా కనపడుతుంది. ఆ ఇంద్రనీలమణుల యొక్క కిరణముల ప్రసారం అలా అన్ని వేపుల నుంచి వచ్చేటట్టుగా నిర్మాణం చేశాడు.